హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య సంఖ్య సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
ఎలా ఉన్నారు గురుగారు?
సూపర్ తల్లి.
ఇక దశమహావిద్యలలో ఆఖరి రూపం కమలాత్మిక అమ్మవారు. కమలాత్మిక అమ్మవారి యొక్క ఉపాసన ఏ విధంగా ఉంటుంది, అలాగే విశిష్టతను చెప్పండి.
కమలాత్మిక లక్ష్మీదేవి యొక్క తాంత్రిక రూపమే కమలాత్మిక. కమలాత్మికాదేవిని ఉపాసిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి మనకి తంత్రశాస్త్రంలో చెప్పబడింది. ఇక్కడ మనకి ఐశ్వర్యం అనగానే మనకి జనరల్గా గుర్తొచ్చేది డబ్బు ఒకటే, ఓకే. కానీ ఐశ్వర్యం అంటే డబ్బు ఒకటే కాదు, అష్టైశ్వర్యాలు, ఎనిమిది రకాల ఐశ్వర్యాలు ఇచ్చే దేవత మనకి కమలాత్మిక అమ్మవారు. కామాఖ్యాదేవి యొక్క ప్రధాన దేవాలయంలో మనం ఏం మాట్లాడుకున్నాం? షోడశి, మాతంగి, కమలాత్మిక ముగ్గురమ్మలు ఉంటారని మాట్లాడుకున్నాం కదా. అంటే ఇక్కడ కమలాత్మిక లక్ష్మీదేవి కమలాత్మిక అనే రూపంలో ప్రధాన దేవాలయంలో ఉంటుంది. ఈ అమ్మవారిని ఎవరైతే ఉపాసిస్తారో వాళ్ళకి అద్భుతమైన అష్టైశ్వర్య సిద్ధి కలుగుతుందని చెప్పుకోవచ్చు. అంటే జాతకంలో ఎటువంటి చంద్ర సంబంధిత, చంద్రగ్రహానికి సంబంధించి ఎటువంటి దోషాలు ఉన్నా కూడా ఈ అమ్మవారిని ఆరాధించిన, ఈ అమ్మవారిని ఉపాసన చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పి తంత్రశాస్త్రంలో చెప్పబడింది. కమలాత్మిక ఈ తల్లి రూపం ఎలా ఉంటుంది అంటే, నాలుగు తెల్ల ఏనుగులు బంగారు కుండలతో అమృతాభిషేకం చేస్తూ అమ్మ వరాలిచ్చే రెండు చేతులతో మరో రెండు చేతులతో కలువు పూలు ధరించి పద్మాసనంలో కూర్చొని ఉంటుందంట. ఈ తల్లి సువర్ణ కాంతులతో ప్రకాశిస్తూ ఉంటుందంట. ఈ తల్లిని మొదటగా దర్శించింది భార్గవ మహర్షి కాబట్టి అందుకే ఈ తల్లిని భార్గవి అని కూడా అను అంటారంట. దశ మహావిద్యల్లో అత్యంత శాంత స్వరూపం ఈ తల్లి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా ఈ తల్లిని ఆరాధించారని వారాహి తంత్రం చెప్తుంది. అందుకే ఈ తల్లికి త్రిపుర అనే నామం కూడా ఉంది. కమలాత్మిక, త్రిపుర సుందరి బీజ మంత్రాలు చాలా వరకు ఒకేలా ఉంటాయి. అందుకే వీరిద్దరు దేవతలు కూడా ఒకే రకమైన ఫలితాలు ఇస్తారని ఉపాసకులు చెప్తూ ఉంటారు. కమలాత్మికాదేవి యొక్క ఉపాసన ఆరాధన ఒక్క డబ్బుకు సంబంధించింది మాత్రమే కాదు, అష్టైశ్వర్యాలు అంటే వీర్యలక్ష్మి, గజలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, సంతానలక్ష్మి అన్ని యొక్క అద్భుతమైన అన్ని అష్టలక్ష్ముల యొక్క అన్ని ఐశ్వర్యాలు కూడా కలిగిస్తుందని చెప్పి అమ్మవారి యొక్క మనకి తంత్రశాస్త్రంలో చెప్పబడింది. అత్యంత శాంత స్వరూపం ఈ అమ్మవారు ఒక్కటే. ఓకే, దశమహావిద్యలు ఈ అమ్మవారు ఒక్కడే శాంత స్వరూపం. మిగతా వాళ్ళందరూ కూడా విచిత్రమైన రూపాలు, విచిత్రమైన భీకర రూపాలే ఉంటాయి.
ఎవరైనా సరే వారి యొక్క జాతకంలో చంద్రగ్రహ సంబంధిత ఎటువంటి దోషాలు ఉన్నా కూడా ఈ అమ్మవారిని ఉపాసించిన, ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
గురుగారు, ఇప్పుడు మనం ఆల్రెడీ ఇదివరకు మాట్లాడుకున్నాము దశ మహావిద్యలు అంటే ఇప్పుడు kamakhya devi అమ్మవారి ఆలయంలో పూజలు అంటే అది సాధారణమైన విషయం కాదు, ఎంతో ఖర్చుతో కూడుకున్న విషయం.
ఎస్,
మరి దీనికి పరిష్కారం మన దగ్గర ఏమన్నా ఉంటుందా? దీని గురించి మీరు ఏం చెప్పాలనుకున్నారు?
kamakhya అంటే మనకి ఇక్కడ తంత్రశాస్త్రంలో అమ్మవారి యొక్క ఉపాసన అనేది చాలా ప్రముఖంగా చెప్పబడింది kamakhya మందిరంలో. kamakhya మందిరంలో అమ్మవారిని వామాచార, కౌళాచార, అఘోర పద్ధతుల్లో ఉపాసిస్తారు అమ్మవారిని. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఈ ఆచారంలో పద్ధతుల్లో అమ్మవారిని పూజించడం చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఇక్కడ మనం ఏంటంటే రేపు రాబోయే గుప్త నవరాత్రుల్లో ఆషాఢ మాసంలో జూలై ఆరో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కామాఖ్యాదేవి మందిర ప్రాంగణంలో శతచండీ సహిత రుద్ర సహిత దశమహావిద్య మహాయాగం మనం నా ఆధ్వర్యంలో చేస్తున్నాం. అంటే ఇక్కడ మనం కలశస్థాపన, మండపారాధన ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క మెయిన్ temple లో ఉంటాయి. మనం ప్రతిరోజు చేసే అమ్మవారి యొక్క హోమాలు అన్నీ కూడా ఈ ఆలయ ప్రాంగణంలో మాత్రమే జరుగుతాయి. ఇప్పుడు జనరల్గా ఎవరన్నా ఒక జాతకుడికి ఏదన్నా దోషాలకు సంబంధించి పరిహారాలు చేసుకోవడానికి మనం kamakhya వెళ్ళాలంటే గురువుగా నేను, నాతో పాటు వేద పండితులు ఒక నలుగురు ఐదుగురు వేద పండితులు, పరిచారికులు, వీళ్ళంతా అప్ అండ్ డౌన్ ఛార్జీలు ఓన్లీ ఫ్లైట్కే one and half lakh rupees ఖర్చు అవుతుంది, అవునా కాదా? ఓకే, అక్కడ పూజలు మోస్ట్ ఎక్స్పెన్సివ్.
అంతే.
ఓకే, రెండోది కౌళాచార పద్ధతుల్లో అక్కడ బలి కార్యక్రమాలు కూడా ఉంటాయి కాబట్టి అవి కూడా చాలా కాస్ట్లీ ఎఫైర్ కాబట్టి ఖర్చు ఎక్కువగా అవుతుంది. కానీ ఇప్పుడు జూలైలో మేము పది రోజుల పాటు మేము అక్కడే ఉంటున్నాం కదా ఈ మహాయాగం కోసం. కాబట్టి ఈ పది రోజుల్లో ఎవరైనా కనుక మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఆ తల్లి దగ్గర మేము ఫలానా బగలాముఖి చేయించుకోవాలనుకుంటున్నాం, కమలాత్మిక చేయించుకోవాలనుకుంటున్నాం, భైరవి చేయించుకోవాలనుకుంటున్నాం, షోడశి చేయించాలి, లేదా కాళీ ఉపాసన చేయాలనుకుంటున్నాం, మీకు ఏది చేయించుకోవాలనుకున్నా కూడా సంప్రదించండి. నేను అక్కడ మీరు విడిగా వెళ్ళి చేసుకునే అయ్యే ఖర్చులో ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్లో మాత్రమే మీకు అయ్యే ఖర్చు అయ్యే విధంగా మనం చేసి పెడతాం. ఎందుకంటే ఈ యొక్క అద్భుతమైన అవకాశం మేమందరం కూడా అక్కడ పది రోజులు మా యొక్క లోక కళ్యాణార్థం, లోకక్షేమం కోసం చేసే మహాయాగం కోసం మేము అక్కడే ఉంటాం కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఎవరన్నా kamakhya మందిరంలో చేయించుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా ఉపయోగించుకోండి.
ఓకే.
అది కాకుండా నేను ఇంకొక విషయం కూడా మరీ మరీ చెప్పదలుచుకున్నా. ఇది లోక కళ్యాణార్థం మేము చేసే యాగం అని చెప్పాం క్లియర్గా. అంటే మరి డబ్బు నేను ఒక రూపాయి కూడా ఇవ్వలేను అనుకునే వాళ్ళు ఈ యొక్క యాగం అద్భుతంగా జరగాలని సంకల్పం చేసుకోండి. ఓకే, మీరు యాగం అయిపోయిన తర్వాత ఆషాఢ పౌర్ణమి రోజు మణికంఠ పూజా స్టోర్, షాపూర్ నగర్, జీడిమెట్ల, హైదరాబాద్. ఆ రోజు స్వయంగా నా చేతుల మీదుగా నేను అక్కడ మీకు యాగ భస్మాన్ని, అమ్మవారి యొక్క రక్షణా కంకణాలని కూడా మీకు ప్రసాదంగా ఇవ్వబడుతుంది. ఓకే, దీనికి ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. మరీ గుర్తుపెట్టుకోండి, నేను ఏమి ఇవ్వలేను, కానీ నేను ఆ అమ్మవారి యొక్క ప్రసాదం కావాలనుకున్న వాళ్ళు ఆ రోజు అక్కడికి రండి, నేను చెప్పిన ప్రదేశంలోకి. ఆ రోజు నేను స్వయంగా ఇస్తా. కానీ తర్వాత పది రోజుల వరకు కూడా ఓకే ఆ ప్రదేశంలో మణికంఠ పూజా స్టోర్లో మీకు ఆ ప్రసాదం అనేది లభ్యతలో ఉంటుంది. ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. అమ్మ కృపకి పాత్రలు కండి.
వావ్! అంటే ఇప్పుడు చాలామంది ఉంటారు, డబ్బుకి వెనకాడి కొన్ని హోమాలు, యాగాలు ఇట్లాంటివి చేపించుకోవాలనుకుంటారు, కానీ డబ్బుకి వెనకాడి చేపించుకోలేకపోతారు. ముఖ్యంగా kamakhya అమ్మవారి దేవాలయంలో పూజలు అంటే సాధారణమైన విషయం కాదు.
ఎస్,
దానికి మీ దగ్గర చక్కటి పరిష్కారం ఉంది. అలాగే ఎంతోమంది తప్పకుండా మీరు జరిపించే ఈ పూజకి హాజరయ్యి అలాగే వీలైనంత విరాళాన్ని అందిస్తారు అనుకుందాం గురుగారు. సో చూస్తున్నారు కదా, మీరు కూడా కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి, ఇతర వివరాలను తెలుసుకోండి. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం. శివ.